నమస్కారం. ఈరోజు మనం మా శ్రోతల పంపిన ఒక చిన్న కథనాన్ని తీసుకున్నాం. ఇది చాలా ఆలోచింపజేస్తోంది.
అవును.
దీని పేరు ఒక కొడుకు అగౌరవం మరియు ఒక తండ్రి గ్రహింపు. అంటే కుటుంబ సంబంధాలు, తరాల మధ్య తేడాలు, గౌరవం ఇలాంటి విషయాల మీద.
నిజమే, గౌరవం, విలువలు, అసలు నిజమైన సంపద అంటే ఏంటి అని కూడా ఆలోచింపజేస్తుంది.
కరెక్ట్. మనం ఈ కథలోని ఆ భావోద్వేగాలను, దాని ముఖ్య సందేశాన్ని కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
తప్పకుండా.
కథ చాలా సింపుల్గా మొదలవుతుంది. రామయ్య అనే ఒక పెద్దాయన జీవితంలో చాలా కాలం బయటెక్కడో గడిపాడు. ఇప్పుడు వయసైపోయాక తన సొంత ఊరికి, ఇంటికి తిరిగి వస్తున్నాడనమాట.
ఓ, చాలా సంవత్సరాల తర్వాత అంటారా?
అవును, చాలా ఏళ్ల తర్వాత. సహజంగానే మనసులో ఎన్నో ఉంటాయి కదా, ఆశలు, కొన్ని భయాలు కూడా.
అవును, ఎలా ఉందో ఏమో అని.
అదే, భార్య ఎలా ఉంది, పిల్లలు గుర్తుపడతారా, నన్ను చూసి సంతోషిస్తారా, ఇలాంటి ఆలోచనలతో ఇంటికి చేరుకుంటాడు.
ఇక్కడే కథనం మనల్ని వెంటనే ఆకట్టుకుంటుంది కదా.
అవును.
అంటే ఆశలతో ఇంటికి వెళ్లిన రామయ్యకు అక్కడ కనిపించిన దృశ్యం అది అతను ఊహించి ఉండడు.
అస్సలు ఊహించలేదు.
అతను లోపలికి వెళ్ళగానే భార్యను చూస్తాడు. ఆవిడలో మార్పులు, వయసు వల్ల వచ్చినవి.
అవును, బలహీనంగా అవడం, ముఖంపై ముడతలు, కళ్లలో అలసట.
అన్నీ గమనిస్తాడు. కాని ఆ కళ్లలో ప్రేమ మాత్రం తగ్గలేదని కూడా చూస్తాడు. భర్తమీద ఆప్యాయత.
అది కొంత ఊరటనేస్తుంది అతనికి మొదట.
అవును, ఒక రకంగా.
కాని ఆ ప్రశాంతత ఎక్కువసేపు ఉండదు. అదే టైంలో ఇంకో సంఘటన జరుగుతుంది.
అదే అసలు కీలకమైన పాయింట్.
రామయ్య తన కొడుకు ప్రవర్తన చూస్తాడు. తల్లితో ఎలా మాట్లాడుతున్నాడు, ఆమె మీద కేకలు వేయడం, అగౌరవంగా చూడటం.
చాలా చులకనగా మాట్లాడటం కూడా. ఆమె చేసిన త్యాగాలన్నీ మర్చిపోయినట్టు.
ఇదంతా రామయ్య కళ్ల ముందే జరుగుతుంది. ఇన్నేళ్ల తర్వాత ఇంటికొచ్చిన తండ్రికి ఇది భరించలేని దృశ్యం కదా.
నిజంగా. ఇంతకంటే బాధాకరమైన స్వాగతం ఏముంటుంది?
ఇది కథలో చాలా చాలా ముఖ్యమైన ఘట్టం.
అవును. చాలా కాలం దూరంగా ఉన్న తండ్రి తిరిగి వచ్చి ఇలాంటిది చూడటమంటే అతని అంచనాలన్నీ తలకిందులైనట్టే.
కరెక్ట్.
ఇక్కడ కేవలం కొడుకు అగౌరవం చూపించడమే కాదు, అది కన్న తల్లి పట్ల, అది తండ్రి ముందే.
అది ఇంకా ఎక్కువ బాధ కలిగిస్తుంది.
అవును, సమస్య తీవ్రతను పెంచుతుంది. ఇది ఆ కుటుంబానికే పరిమితం అనిపించినా ఇందులో ఒక పెద్ద సామాజిక కోణం కూడా ఉంది నాకనిపిస్తోంది.
నిజమే, మన అంచనాలకు వాస్తవానికి మధ్య ఎంత తేడా ఉంటుందో, అది ఎంత బాధ పెడుతుందో చూపిస్తుంది. ఆ కొడుకు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో కథలో చెప్పలేదు, కాని ఆ సీన్ చూసి రామయ్యకు గుండె బద్దలైనంత పనైంది.
పాపం.
వెంటనే భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆమె బాధ చూసి, నువ్వు జీవితమంతా వీళ్ళ కోసమే కష్టపడ్డావు కదా, ఇంత చేస్తే కనీసం గౌరవం కూడా ఇవ్వట్లేదే వీళ్ళు అని ఆవేదన పడతాడు.
అక్కడ ఆ తండ్రి నిస్సహాయత, ఆ బాధ మనకు బాగా అర్థమవుతుంది.
అవును.
అయితే ఆ తర్వాత ఆ తల్లి చెప్పిన సమాధానం అదే ఈ కథకు ప్రాణం పోసింది అనిపిస్తోంది నాకు.
నిజమే.
ఆమె కన్నీళ్లతోనే, డబ్బు, ఆస్తి అవన్నీ ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు రామయ్య అంటుంది. పోయినా మళ్లీ వస్తాయి. కాని పిల్లలకు ఇవ్వాల్సిన సంస్కారం, నేర్పాల్సిన గౌరవం, నీతి అవివ్వకపోతే
మనం పడ్డ కష్టమంతా వృధా అవును.
అంటుంది. బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అని. ఆ మాటలు ఎంత శక్తివంతమైనవో.
చాలా చాలా పవర్ఫుల్.
ఆమె బాధలో కూడా ఒక క్లారిటీ ఉంది. భౌతిక సంపదల కన్నా నైతిక విలువలే ముఖ్యం అని ఎంత బలంగా నమ్ముతుందో.
నిజంగా ఆ మాటల లోతు ఆలోచింపజేస్తోంది. మనం పిల్లలకు డబ్బు, ఆస్తులు ఇవ్వడమే కాదు, వాటితో పాటు లేదా వాటికంటే ముందే ఈ విలువలు నేర్పాలి.
లేకపోతే ఆ సంపాదనే వ్యర్థమని ఆమె చెప్పకనే చెప్పింది.
అవును.
ఇది విన్నాక రామయ్యకు ఒక్కసారిగా ఏదో తెలిసినట్టయింది.
జ్ఞానోదయం లాంటిది.
అవును, మౌనంగా తలదించుకున్నాడు.
ఆ జ్ఞానోదయం అంటే బహుశా తను ఇన్నాళ్లు దూరంగా ఉండి అన్నీ బావుంటాయని అనుకున్న భ్రమ విడిపోయిందేమో.
కావచ్చు. లేదా పిల్లల భవిష్యత్తు అంటే డబ్బు, ఆస్తులే అనుకున్నాడేమో.
అది కూడా అయ్యుండొచ్చు.
కాని భార్య మాటలు, కొడుకు ప్రవర్తన ఇవి చూశాక కుటుంబం నిలబడేది డబ్బుమీద కాదు, అది ప్రేమ, గౌరవం, నీతి ఈ పునాదుల మీదే అని గ్రహించాడు. ఆలస్యంగా అయినా ఇది చాలా ముఖ్యమైన గ్రహింపు. సంపద కంటే సంబంధాలే ముఖ్యం అని అర్థమైందతనికి.
ఇది రామయ్య వ్యక్తిగత అనుభవమే అయినా ఇది అందరికీ వర్తించే సత్యంలా ఉంది.
ఖచ్చితంగా. సమాజంలో చూస్తూనే ఉంటాం గదా, పెద్దవాళ్లను పట్టించుకోకపోవడం, వస్తువుల మీద వ్యామోహం పెరగడం.
అవును, మనుషుల మధ్య సంబంధాలు తేలికైపోవడం.
ఈ చిన్న కథ ఆ పెద్ద సమస్యల్నే సున్నితంగా, సూటిగా చెప్తుంది.
ఆ కొడుకు అహంకారం, తల్లి బాధ, తండ్రి గ్రహింపు, ఈ మూడు కలిసి కథకు బలం చేకూర్చాయి.
అవునండి, కథనం చెప్పిన తీరు కూడా బావుంది. సంఘటన చిన్నదే, కాని దాని ప్రభావం చాలా పెద్దది. ఇది కేవలం నీతి చెప్పడం కాదు, ఆ నీతి వెనుకున్న మనుషుల ఎమోషన్స్, వాళ్ల సంఘర్షణ అదంతా మన కళ్ల ముందుంచింది.
ముఖ్యంగా ఆ తల్లి పాత్ర. కొద్దిసేపే ఉన్న ఆమె మాటలు కథకు ఒక తాత్విక కేంద్రాన్నిచ్చాయి. జీవితంలో నిజమైన సంతోషాన్ని ఎప్పటికీ పొందలేరు. ఎందుకంటే డబ్బు, ఆస్తులు కాదు, ప్రేమ, గౌరవమే మనిషికి అసలైన సంపద. ఇది చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంది.
అవును, ఆ వాక్యం కథ మొత్తాన్ని ఒక్క ముక్కలో చెప్పేసింది. అయితే నిజమైన సంతోషం అనే మాట మీద కొంచెం ఆలోచించాలి మనం.
ఓ.
అంటే ఈ కథ ప్రకారం నిజమైన సంతోషమంటే ఏంటి? కేవలం డబ్బుండటమా, లేక ఆర్థిక ఇబ్బందులు లేకపోవడమా?
కాదు, కథ ప్రకారమైతే కాదు.
కాదు కదా. అది కుటుంబ సభ్యుల మధ్య ఉండే ఆ అనుబంధం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం, దాని నుంచి వస్తుందని కథ చెప్తోంది.
అంటే ఆ కొడుకు బహుశా ఆర్థికంగా బాగానే ఉండొచ్చు.
ఉండొచ్చు.
కాని తల్లిని అంత అగౌరవంగా చూసే వ్యక్తి నిజంగా సంతోషంగా ఉండగలడా అనేది ప్రశ్న. చాలా ముఖ్యమైన విశ్లేషణ. అంటే మనం పిల్లలకిచ్చే ఆస్తుల కంటే నేర్పించే విలువలకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలన్నమాట.
ఖచ్చితంగా.
చదువు, ఉద్యోగం, డబ్బు ఇవన్నీ అవసరమే, కాదనలేం. కాని వాటితో పాటు లేదా వాటికంటే ముందుగా పెద్దల పట్ల గౌరవం, ఇతరుల పట్ల కరుణ, నిజాయితీ ఇవి నేర్పించకపోతే
ఆ చదువు, ఆ సంపద సమాజానికి మేలు చేస్తాయో కీడు చేస్తాయో చెప్పలేం.
అంతేగదా, ప్రమాదం కూడా ఉంది.
సరిగ్గా చెప్పారు. విలువలు లేని అభివృద్ధి అది ఎప్పటికీ నిలబడదు. అది వ్యక్తిగతంగా అయినా సమాజపరంగా అయినా అంతే. ఈ కథ మనల్ని ఒక్క క్షణం ఆపి మన కుటుంబ సంబంధాలు, మన ప్రాధాన్యతలు వీటిని ఒకసారి చూసుకోమని చెప్తున్నట్టుంది.
అవును, మనం పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అని ఆలోచించాలి.
కేవలం మార్కులు, డబ్బు సంపాదన గురించేనా, లేక మంచి మనుషులుగా ఎలా బతకాలో కూడా చెప్తున్నామా?
ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం.
ముగింపులో మనం నేర్చుకున్నది ఇదే కదా. కుటుంబ బంధాలు బలంగా ఉండాలన్నా, తరాల మధ్య మంచి సంబంధాలు ఉండాలన్నా భౌతిక సంపదతో పాటు నైతిక విలువలకు కూడా అంతే ప్రాధాన్యమివ్వాలి.
అవును, బహుశా ఇంకా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలేమో. రామయ్య ఆలస్యంగా గ్రహించాడు. మనం ఆ సత్యాన్ని మన జీవితాల్లో ముందుగాలే గుర్తించుకోవాలి.
ఈ చర్చ విన్న తర్వాత అందరి మదిలో ఒక ప్రశ్న మెదలాలి అనిపిస్తోంది.
ఏమిటది?
ఈ కథలో లాంటి పరిస్థితులు మన చుట్టూ లేదా మన ఇంట్లోనే కనిపిస్తే మనమెలా స్పందిస్తాం?
ఓ,
రామయ్య కొడుకులా ప్రవర్తించేవాళ్లను చూసినప్పుడు కేవలం వాళ్లను తిట్టుకుని ఊరుకుంటామా, లేక ఆ ప్రవర్తన వెనుక కారణాలేమైనా ఉన్నాయా అని ఆలోచిస్తామా?
అది కూడా ముఖ్యమే.
ముఖ్యంగా ఈ కథ చెప్పిన నిజమైన సంపద అంటే ప్రేమ, గౌరవం. వీటిని మన రోజువారీ జీవితంలో మనం ఎంత పాటిస్తున్నాం? వాటిని కాపాడుకోవడానికి ఎంత ప్రయత్నిస్తున్నాం?
ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. చాలా విలువైన ముగింపు.